2025వ సంవత్సరంలో ఏ రాశులలో జన్మించిన వారికి వివాహయోగ సూచనలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. జీవితంలో పెళ్ళి అనేది చాలా ముఖ్యమైనది. పెళ్లి తర్వాత చాలా మార్పులు వస్తాయి. ప్రేమించే వ్యక్తితో జీవితాంతం కలిసి సంతోషంగా ఉంటే ఇక జీవితానికి ఏం అక్కర్లేదు. హిందూ మతంలో వివాహానికి ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. సాంప్రదాయం ప్రకారం వివాహ వేడుకను జరుపుతారు. పెళ్ళి అనేది కేవలం ఇరువురు వ్యక్తులకి సంబంధించినది కాదు, రెండు కుటుంబాలకు సంబంధించినది. రెండు మనసులు జీవితాన్ని పంచుకుంటాయి. అయితే పెళ్లి చేసుకునే ముందు మాత్రం ఆలోచించకుండా వేగంగా నిర్ణయాలు తీసుకోవద్దు. జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఆ వ్యక్తితో మీరు జీవితాంతం సంతోషంగా ఉండగలరా లేదా అనేది చూసుకొని అప్పుడే పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకోండి. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకు ఉన్న 12 రాసులలో 6 రాసుల వారికి ఈ సంవత్సరం పూర్తయ్యేలోపు వివాహయోగం బలంగా సూచిస్తుంది. ఆ రాసుల వారు ఎవరో తెలుసుకునే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే 2025వ సంవత్సరంలో వివాహయోగం ఉన్న మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి 2025 మే 14వ తారీఖు తర్వాత నుండి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మే నెల ముందు మాత్రం అంటే 2025 జనవరి నుండి 2025 మే 14వ తారీఖు వరకు మధ్యకాలంలో వివాహ ప్రయత్నాల విషయంలో అనుకూలతలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా ఆటంకాలతో కూడిన అనుకూలతలే సూచిస్తూ ఉన్నాయి. మే మధ్యకాలం వరకు గురువు యొక్క సంచారం ఉండటం వల్ల మే 14 వరకు వివాహ ప్రయత్నాల్లో చాలా వరకు అడ్డంకులు సూచిస్తూ ఉన్నాయి. నాలుగో ఇంట్లో కేతువు, 10వ ఇంటిలో రాహువు కూడా మీ వైవాహిక సామరస్యాన్ని దెబ్బతినే ప్రయత్నాలు చేస్తాయి. మే మాసం వరకు వివాహ సంబంధాల విషయంలో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మే మాసం తర్వాత మీకు అనుకూలతలు అనేవి ప్రారంభమవుతాయి. అలాగే 2025 జూన్ 29 తారీఖు నుండి 2025 జూన్ 26వ తారీఖు వరకు ఈ సమయంలో మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. వృషభరాశి వారు ఎవరైనా అంటే ఆడవారికైనా మగవారికైనా వారికి ఈ సమయంలో వివాహ బంధాలు కుదరడానికి, సంబంధాన్ని కలుపుకోవడానికి అనుకూలంగా ఉంది. మళ్ళీ 2025 నవంబర్ 2వ తారీఖు నుండి నవంబర్ 26వ తారీఖు వరకు శుక్రుడి యొక్క శక్తివంతమైనటువంటి స్థానం కారణంగా వివాహమైన వారికి కానీ వారికి కూడా ఈ సమయంలో పూర్తి మద్దతు, అదృష్టం అనేది మీకు లభిస్తాయి.
ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారి కల కూడా ఈ సమయంలో సాకారమయ్యే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి మే 14వ తారీఖు తర్వాత నుండి పెళ్లి గడియలు అనేవి సూచిస్తూ ఉన్నాయి. ఇక ఈ 2025వ సంవత్సరంలో వివాహయోగం బలంగా ఉన్న రెండవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం మే మాసం నుండి వివాహ అవకాశాలు అనేవి పెరుగుతాయి. వివాహానికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం బృహస్పతితో పాటుగా రాహుగ్రహానికి కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ 2025 మే మాసంలో 9వ ఇంటి ద్వారా రాహువు యొక్క సంచారం అనేది మీ జీవితంలో సానుకూలమైనటువంటి ప్రభావాన్ని సూచిస్తుంది. కాబట్టి మిథున రాశిలో జన్మించిన వారు ఒక పక్క గురువు యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు. కాబట్టి కోరుకున్న వ్యక్తిని, మీకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అది ప్రేమ వివాహమైనా కావచ్చు, పెద్దలు కుదిర్చిన వివాహమైనా కావచ్చు. మే 14వ తారీఖు తర్వాత నుండి మిథున రాశి వారికి వివాహం చేసుకునే బలమైన అవకాశాలు కలుగుతాయి. ప్రేమ వివాహం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా తల్లిదండ్రుల యొక్క మద్దతు లభించే అవకాశాలు ఉన్నాయి. గతంలో ప్రేమ వివాహాలు చేసుకునే విషయంలో తల్లిదండ్రుల యొక్క మద్దతు మీకు లభించినట్లయితే, విఫలమైనట్లయితే ఈ సమయంలో మళ్ళీ ప్రయత్నాలు చేసినట్లయితే మీ కళ సాకారమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క మద్దతును కూడా పొందగలుగుతారు. కాబట్టి 2025వ సంవత్సరం పూర్తయ్యేలోపు మిథున రాశిలో జన్మించిన వారికి కూడా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహ గడియలు అనేవి సూచిస్తూ ఉన్నాయి. ఇక తర్వాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గతంలో 2024వ సంవత్సరంలో శని భగవానుడి యొక్క ప్రభావం వల్ల వివాహ ప్రయత్నాలు చేసిన చిన్న చిన్న ఆటంకాలు అయితే ఎదురయ్యే ఉంటాయి. అయితే ఈ సంవత్సరంలో 2025 జనవరి నుండి మే 14వ తారీఖు వరకు మీకు అనుకూలంగానే ఉంటుంది. పెళ్ళైన వారికి కావచ్చు, పెళ్లి కాని వారికి వివాహ ప్రయత్నాల విషయంలో కావచ్చు, సంవత్సరం మొదట్లో మీకు అనుకూలమైన ఫలితాలే సూచిస్తూ ఉన్నాయి. అవివాహితులైన కర్కాటక రాశి వారికి గృహంలో వారి వివాహం గురించి చర్చలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ 2025 జూన్ 29వ తారీఖు నుండి 2025 జూలై 26వ తారీఖు వరకు, నవంబర్ 2వ తారీఖు నుండి నవంబర్ 26వ తారీఖు వరకు ఉన్న కాలంలో కూడా భార్యాభర్తల మధ్య సామరస్యానికి అలాగే వివాహానికి గ్రహమైనటువంటి శుక్రుడు, ప్రేమకారకుడైనటువంటి శుక్రుడి యొక్క ప్రభావం వల్ల అనుకూలమైనటువంటి సమయం చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయంలో కర్కాటక రాశికి చెందిన స్త్రీలు కావచ్చు, పురుషులకు కావచ్చు, వివాహమయ్యే అవకాశాలు బలంగా సూచిస్తూ ఉన్నాయి. ఇక తర్వాత రాశి తులారాశి వారికి ఈ 2025వ సంవత్సరంలో వివాహ గడియలు సూచిస్తూ ఉన్నాయి. వీరికి ఏప్రిల్ మాసం తర్వాత అనుకూలంగా ఉంటుంది. మే 14వ తారీఖు తర్వాత నుండి గురువు 9వ ఇంట్లో ఉంటాడు.
వివాహ సంబంధాలు వెతకటం ప్రారంభించడానికి మంచి సమయంగా చెప్పవచ్చు. అలాగే ఎవరైనా మీకు నచ్చినట్లయితే, మీకు సరిజోడి అనిపిస్తే కనుక మాట్లాడుకోవడానికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. కేవలం పెళ్లి కాని వారికి మాత్రమే కాదు, వివాహితులైన వారికి కూడా మే మాసం తర్వాత నుండి వివాహ జీవితంలో ఆనందాన్ని చూడగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఆప్యాయత పెరుగుతుంది. పెళ్లి కాకుండా ప్రేమించుకుంటున్న వారి మధ్య కూడా ప్రేమ అనేది చిగురిస్తుంది. ఇద్దరి మధ్య సమన్వయం ఉంటుంది, సామరస్యం ఉంటుంది. మీ ఐదవ ఇంటికి అధిపతి అయినటువంటి శని భగవాను నుండి కూడా తులారాశి వారు ప్రయోజనాన్ని పొందుతారు. ప్రేమికుల మధ్య అనురాగం, ప్రేమాభిమానాలు ఎక్కువ అవుతాయి. అదే సమయంలో రాహువు మీ ఐదవ ఇంట్లో, కేతువు 11వ ఇంట్లో ఉంటారు కాబట్టి అనుబంధం అనేది మెరుగుపడుతుంది. కాబట్టి తులారాశి వారికి 2025వ సంవత్సరం పూర్తయ్యేలోపు వివాహ గడియలు అయితే సూచిస్తూ ఉన్నాయి. ఇక తర్వాత రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో జన్మించి ఎవరైతే వివాహం చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, పెళ్లి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి 2025 ఏప్రిల్ నెల తర్వాత నుండి అనుకూలంగా ఉంటుంది. మీ రాశిలో గురువు 7వ ఇంట్లో ఉంటాడు. పెళ్లి సంబంధాలు వెతకడానికి కావచ్చు, పెళ్లి చేసుకోవడానికి కూడా చాలా అనువైన కాలంగా ఉంటుంది. ఒకవేళ మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నా వారితో పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి కూడా అనుకూలమైనటువంటి కాలం. 2025వ సంవత్సరం పూర్తయ్యేలోపు వృశ్చిక రాశి వారికి కూడా వివాహ యోగం అనేది బలంగా సూచిస్తుంది. ఇక తర్వాతి రాశి మకర రాశి. రాశుల్లో వివాహ యోగం ఉన్న మరో రాశి మకర రాశి. మకర రాశి వారికి కూడా మే 14వ తారీఖు ముందు వివాహ విషయంలో కావచ్చు, దాంపత్య విషయంలో కావచ్చు మంచి ఫలితాలను పొందుతారు. ఎందుకంటే గురువు 5వ ఇంట్లో ఉంటాడు కాబట్టి మే 14వ తారీఖు వరకు అవివాహితులైన వారికి అన్ని విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. మీ సంబంధంలో మరింత నమ్మకం, ప్రేమ, ఆప్యాయత అనేది పెరుగుతుంది. కుటుంబం నుండి కూడా వివాహ విషయంలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ తోబుట్టువులు కూడా పెళ్లి విషయంలో మీకు బాగా హెల్ప్ చేస్తారు. గురువు యొక్క అనుకూలమైనటువంటి చూపు వల్ల కేవలం అవివాహితులకు వివాహ ప్రయత్నాల విషయంలోనే కాకుండా కుటుంబ జీవితం కూడా సజావుగా సాగుతుంది. తల్లిదండ్రులు మీ పక్షాన ఉంటారు, మీకు సహాయంగా ఉంటారు, మీకు ఎల్లప్పుడూ వివాహ విషయంలో మద్దతును ఇస్తూ ఉంటారు. కాబట్టి 2025వ సంవత్సరం పూర్తయ్యేలోపు మకర రాశి వారికి కూడా బలమైనటువంటి వివాహ గడియలు అనేవి సూచిస్తూ ఉన్నాయి.